పాలమూరులో ప్రస్తుతం రాజకీయ పరిణామాలు చూస్తుంటే ఎవరు ఎవరిని మాట్లాడుతున్నారు, ఎవరు ఎవరి అది రాజకీయ లబ్ధి పొందుతున్నారో ఆశ్చర్యం అనిపిస్తుంది. నిన్న ఒక కాంగ్రెస్ నాయకుడు మాట్లాడుతూ ఒక బండి మల్లేష్ అనే ఒక బీసీ పైన అక్రమ కేసు అయితే పోలీస్ స్టేషన్లో మేము మాట్లాడిన దానికి కౌంటర్ ఇస్తూ పార్టీకి సంబంధం లేని వాళ్ళు అనే మాట మాట్లాడాడు. పార్టీకి సంబంధం లేని వాళ్ళం మేము కాదు, కాంగ్రెస్ పార్టీని బతికించిన వాళ్ళం మేము. కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్త రాఘవేంద్ర చలవాల రాఘవేంద్ర రాఘవేంద్రరాజు గారి మీద మంత్రి అటాక్ చేసినప్పుడు ఎన్నిసార్లు చేసినా కూడా మేమే అతని వెనుక ఉండి దాన్ని ఆయనకు సపోర్ట్ చేసుకుంటూ పోలీసులు తిరిగి కానీ అది తిరిగి కానీ ఆయనకు అన్ని విధాలు మేము మేము ఒక కాంగ్రెస్ కార్యకర్త కూడా ఒక కాంగ్రెస్ లీడర్ కూడా రాలేరు ఆ కాలంలో శ్రీనివాస్ గౌడ్కు భయపడి. తర్వాత ఇంకొకసారి చెరువు కట్ట నీళ్లు మొత్తం మొత్తం ముంపు ప్రాంతాల ముంపు ప్రాంతాల మొత్తం కూడా మేమే తిరిగినాము అపోజిట్గా. ఏ కాంగ్రెస్ పార్టీ కంటే ఎవరు కూడా వచ్చి సేవ చేయలేదు. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే మాట్లాడిన వ్యక్తి అయితే ఉన్నాడో కాంగ్రెస్ కార్యకర్త, అతన్ని డబుల్ బెడ్రూమ్ అక్రమ కేసు డబుల్ బెడ్రూమ్ డబ్బులు తీసుకున్నా అని చెప్పేసి ఆ కేసు పెట్టినప్పుడు నేను రూరల్ బోర్డు వెళ్ళి నేను ఇప్పుడు మన్నెకొండ బోర్డు చైర్మన్ వాళ్ళ తమ్ముడు తమ్ముడిని కూడా బట్టలు కొడుతుంటే కూడా నేనే వెళ్ళి కేసు చేసి బయటకు పంపడతారు, ఎందుకు అది కేసు ఎంక్వైరీ చేయండి కానీ ఎందుకు కొట్టొద్దు అని చెప్పింది. నేను ఇదే మాట్లాడినా పంపించిన ఆ రోజు ఆ రోజు పా గుర్తు రాలేదు. ఎందుకు మన ఎలక్షన్ రేపానంగా కూడా రాజేంద్ర రెడ్డి గారి మీద అటాక్ చేసినప్పుడు కూడా మళ్ళీ మేము వచ్చినాం, మేము పార్టీ కాదు కదా ఎందుకు పిలవాలి అప్పుడు మమ్మల్ని. మేము ఎంబడి ఉండి శ్రీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి మీద గౌరవంతో ఆయన నీతి నిజాయితీ నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి కాబట్టి మేము సపోర్ట్ చేసి గెలిపించుకున్నాం. అతనికి చెడ్డు పేరు చెడు పేరు కానీ చెడ్డగా ప్రవర్తించిన చాలామంది కుట్ర జరుగుతున్నారు. ఎవరైతే ఇప్పుడు మాట్లాడిన వ్యక్తి ఇంకో కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకుడు ఇద్దరు వెళ్ళి పద్మావతి కాలనీలో ఎలక్షన్ నాలుగు రోజుల ముందల ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని ఓడగొట్టడానికి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకున్నారు డబ్బులు. ఆ వీడియో కూడా మా దగ్గర ఉన్నాయి. ఇదే మాట్లాడిన వ్యక్తి డబుల్ బెడ్రూమ్లో దొంగ డబుల్ బెడ్రూమ్లో అక్రమంగా అమ్ముకుంటా అని చెప్పేసి డబ్బులు తీసుకొని తర్వాత హెల్త్ కేర్లో కూడా లేడీస్ని పెట్టిస్తా అని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటా అని చెప్పి అట్లా ముప్పై పైనగా కంప్లైంట్ బాధితులు ఉన్నారు మీకు నీ మీద కంప్లైంట్ చేయడానికి. ఒకవేళ నువ్వు అట్లా చర్చకు వస్తుంటే రా తెలంగాణ చౌరస్తాకు రా, కూర్చొని మాట్లాడదాం, నీ నీదేందో నా ఏందో చూపిస్తాం. ఇది డాక్యుమెంట్ ఎవిడెన్స్ మేము చూపించేది, మామూలు ఎవిడెన్స్ కాదు. నిన్ను పార్టీలు సస్పెండ్ చేస్తే వేం నరేంద్ర రెడ్డి తోటి అదే రాఘవేంద్రరాజుని పంపించి నీ కాళ్ళు మొక్కి నువ్వు మళ్ళీ వాళ్ళే చేయనన్నాడు. మేము చేయను కనుక కాక కాదు, మా ఊహాలు మాకు ఉంటాయి, ఎమ్మెల్యే గారికి మాకు తెలుసు ఆ వ్యూహాలు ఏంటివో. అతను నా దగ్గరకు వచ్చారు, షాపులు ఇక్కడ కూర్చొని మాట్లాడినాము. మాట్లాడినప్పుడు మా ఊహాలు మీకు ఇప్పుడు వద్దానా అవసరం కాదా అని చెప్పారు. మేము పార్లమెంట్ ఎలక్షన్లో ఎమ్మెల్యే గెలుచుకున్నాం, పార్లమెంట్లో కాంగ్రెస్ గెలిపించాలనే ఆలోచనలో మేము ఉన్నాము. ఏ టైంలో కండువా కప్పుకున్నది మాకు తెలుసు. రేవంత్ రెడ్డి గారితో కండువా కప్పుకునే కెపాసిటీ మాది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మాకేం కొత్త కాదు, మాకు పాతకెళ్ళి కూడా మాకు మంచి ఇదే. కాబట్టి రేవంత్ రెడ్డి గారు కానీ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు అని చెడుగా చెడు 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 వేసు పోదు బయటికి. దానికి మేము కొట్లాడుతున్నాం. అంతేగాని అది దీనికి దీనికి నీలాగా డబుల్ బెడ్రూమ్లో కానీ ఇప్పుడు కూడా నీవు నీ అనుంగు హనుమాన్పూర్లో నీ శిష్యుడు మాట్లాడిన శిష్యుడు ఒక ఒకరు ఇంకొక ఆయన లక్ష లక్ష యాభై మూడు లక్షలకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి పది రోజులు వేస్తున్నారు మీరు ఇప్పుడు. అవి కూడా ఎవిడెన్స్ వస్తున్నాయి మాకు, పబ్లిక్ చెప్తున్నారు ఇప్పుడు ఎన్ఎం సార్ పేరు చెప్పి. దాంట్లోకి వ్యతిరేకం మేము కానీ కాంగ్రెస్ పార్టీని చూసించాను లేదు. మేము మేము కూడా కాంగ్రెస్కు సపోర్ట్ చేసి కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉన్నాం మేము. కానీ కాంగ్రెస్ పార్టీ కలవడానికి కొన్ని పార్లమెంట్ ఎలక్షన్లో మా ఓటు బ్యాంక్ చాలా కావాలి. మేము ముదిరాలం చాలామంది ఉన్నాం. మరియు మన్నెంకొండ దేవస్థానం గురించి మాట్లాడరు. మన్నెంకొండ దేవస్థానంలో ఎవరికి ఇచ్చారండి? ఒక ఆయన టీఆర్ ముగ్గురు ఐదు మంది టీఆర్ఎస్ వచ్చిన వాళ్ళకి ఇచ్చిండ్రు. మీతో లేరా? రా కోటూరు గ్రామంలో మా ముదిరాజు లేరా? పన్నె అరవై రెండు వేల ఓట్లు మేము ఉండి మేము ముదిరాజ్ టికెట్ సాక్రిఫైస్ చేసి మేము సపోర్ట్ చేసినాం. మా ముదిరాజుల హక్కులు మాకు ఇవ్వాలి, మా ఓట మాకు ఇవ్వాలి. మీరు ఎవరికో ఇస్తామంటే లేదు, మా వాట మాకు ఇద్దాక నువ్వు ఎవరికైనా ఇచ్చుకో, మాకు సంబంధం లేదు. పాలకు సంబంధం లేదు. నువ్వు పాలకు సంబంధం ఏం బిగినావు చెప్పు, నువ్వు నువ్వేం బిగినావు చెప్పు. నీ దమ్ముంటే శ్రీనివాస్ గౌడ్ కాబట్టి ఒక పోస్టు ఏదంటే దాని వ్యతిరేక పోస్ట్ కానీ లేకపోతే వ్యతిరేకంగా ఒక వీడియో కానీ ఒకటి చూపించగలుగుతావా? ఒకటి ఇప్పుడు చేయగలుగుతావా? అప్పుడు పక్కకెట్టు చేయవు. ఏం చేయవంటే ఆయన మోచే నీళ్ళు తాగినావు, శ్రీనివాస్ గౌడ్ మోచే నీళ్ళు తాగి బతుకున్నావు. ఎలక్షన్ టైంలో పద్మావతి కాలనీలో నీవు నీతో పాటు ఉండి ఇంకో కాంగ్రెస్ కౌన్సిలర్ ఇద్దరు డబ్బులు తీసుకున్నారు ఎన్ఎం శ్రీనివాస్ గారిని ఓడగొట్టడానికి. అది మేము పసిగట్టి నిన్ను పక్కకెట్టుకుంటూ మేము గెలిపించుకున్నాం ఎన్ఎం శ్రీనివాస్ గారిని. అట్లా మీ దాంట్లో చాలామంది పనిచేసింది, చాలామంది కూడా ఆయన మేము మేము అంటలేము. కాబట్టి ఇప్పుడైనా కూడా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సార్ గారికి ఏం తెలియవు. మీరు ఏదో మసిపూసి మాటగా చేసి అతని చెడ్డ పేరు వచ్చే విధంగా కానీ ఆయన పేరు అడ్డం చెప్పుకొని మీరు చేసే పనులకు ప్రతిదానికి మేము అడ్డు తగులుతాం. అడ్డు తగలడం కాదు, మీ బట్టలు పిల్లి లేడుతాం పక్క బాజాబ్తా, విత్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ లేడుతాం పక్క. ఎన్ఎం సార్ కూడా ఈరోజు రాజు కలుస్తున్నాను నేను సార్ని, సార్ కలిసి టోటల్ అన్ని విషయాల గురించి నేను మాట్లాడతా చెప్తా. ఆయన తెలియదు, ఆయన చాలా నిజాయితీ పరుడు, చాలా పబ్లిక్ సేవ చేయాలని దృక్పథం వచ్చినాడు. ఆయనను పట్టుకొని మీరు బ్లేమ్ చేయాలని చూస్తుంటే మేము ఎట్లా ఊరుకుంటాము? మీ తప్పు. బండి మల్లేసు కేసు అయినప్పుడు సిరాజ్ ఖాద్రి గారు నీకు ఫోన్ చేసిండు, నీకు నువ్వేం చేసినావు ఆ రోజు? సిరాజ్ ఖాద్రి చేసిండు, వినోద్ చేసిండు, చాలామంది కాంగ్రెస్ చేసిండు ఫోన్. అప్పుడు ఫోన్ చేసి ఆపాలి అదే రోజు రాత్రికి. ఎందుకు ఆగిన మీరు పోలీస్ స్టేషన్కి వస్తున్నంటే కావాలని లొల్లి పెట్టింది మీరే. అదే మేము ఎమ్మెల్యే సార్ తెలియదు, మీరు పిలిచి మాట్లాడి వద్దు మల్లేష్ అని మాట్లాడి అయిపోయినా కదా. ఇంకోటి చెప్తా, కాంగ్రెస్ పార్టీ నువ్వు ఉన్నావు కదా పెద్ద మనగడ పొడుస్తుంటున్నావు కదా నీకు మీ లీడర్లు కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా. మరి అదే బండి మల్లేష్ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు వారం రోజులు కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టి వాళ్ళకి తిరుగుదామన్నప్పుడు అందరు శ్రీనివాసరెడ్డి భయపడి ఎవరు దొరకపోలే బయటికి. అదే బండి మల్లేష్ దొరకపోయిండు కాదని చెప్పాను ఎన్ఎం ఎన్ఎం సార్ని. మీరు చెప్పండి తమ్ముంటే ఎన్ని బండి మల్లేష్ దొరకపోయి తిప్పిండు మొత్తం వాడు మొత్తం కూడా వీరన్నపేట ఫస్ట్ టైం. అది ముదిరాజ్, మేము ముదిరాజులము, ఆయన బీసీ, మేము ముదిరాజులం కూడా సపోర్ట్ చేసినాం. బీసీలను అణగదొక్కే పరిస్థితి వచ్చినప్పుడే మేము వ్యతిరేకం చేస్తున్నాం. మా బీసీల జనాభా ఎక్కువ ఉంది, బీసీ సీటు మేము ఎమ్మెల్యేకి సాక్రిఫైస్ చేసినాం. కాబట్టి బీసీలకు రెడ్డి ఫీలింగ్ తెచ్చే ప్రయత్నం మీరు చేస్తున్నారు. నీవు నీది ముప్పై దాదాపు నీ పైన ముప్పై కేసులు, ఒక రైల్వే ఎంప్లాయీ కోటి పది దాదాపు కోటి పది లక్షల రూపాయలు ఇది చేసినావు, మోసం చేసినావు. ఇంకో ఇంకో ల్యాండ్లు ఇంకో నీ ఈ మధ్య పదిహేను రోజుల కింద ఒక ల్యాండ్ మీద పోయినావు నువ్వు. ఇంకో స్కిల్ మెడికల్ స్కిల్ లేబర్ వాళ్ళతో కూడా డబ్బులు తీసుకుని జాబులు ఇస్తా అని చెప్తున్నావు. ఇంకోటి చాలా ఉన్నాయి ఎవిడెన్స్లు, పెట్టమంటే పెడతాం, లైవ్ డైరెక్ట్ ఫోటో పెట్టి ఫ్రేమ్ పెట్టి పెడతాం. ఏ శ్రీనివాస్ గౌడ్ ఎట్లా పెట్టాం అట్లా పెడతాం మేము, పెట్టకుండా ఎవరిని వదిలిపోయే సమస్య లేదు. కాబట్టి జాగ్రత్త చూసి మాట్లాడాలి. నువ్వు కౌంటర్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్త చేయాలి. నీకేం నచ్చిందే మొన్న రేవంత్ రెడ్డి ప్రోగ్రామ్కు చేసేటప్పుడు ఆ పోయిన పిల్లలు కూడా మీరు బండ్లు వేయలేరు, మీరు వెహికల్ బండి కూడా వేయలేరు. మన పోలీస్ స్టేషన్కి వచ్చేంత మాట్లాడినా ఎందుకు వేయలేదు మీరు? ఈ మీ పార్టీ మీరు చేసుకోండి. మేమనేది అంటే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి చెడు పేరు వచ్చే విధంగా ఎవరు ప్రవర్తించినా కూడా వాడిని నిర్వేదంగా ఖండిస్తాం, ఆయనకు సపోర్ట్ ఉంటాం. ఆయన గెలిపించుకున్నాం కాబట్టి ఆయన ఐదేళ్ళు పదివేలు ఉండాలి, పాలమూరు సేవ చేయాలి. ఆయన మేము నమ్మకం మేము ఉంటున్నాము.